స్వామి శరణం స్వామి. ఈ వీడియో చివరి దాకా చూడండి స్వామి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో స్వామి. ఎందుకంటే మామూలుగా మనం ఇంటికాడ ఉండి ఎవరన్నా ఇట్లా గెలుకుతేనే మాట్లాడేటోళ్ళం. అలాంటిది మా పాదయాత్రలో స్వామి 43 రోజులతో పాటు ఇక్కడ ఇంటి దగ్గర వచ్చి కూడా మౌన దీక్ష చేసిన స్వామి. ఈ స్వామి మాటలో తెలుసుకుందాం. స్వామి శరణం. ఫుల్ వీడియో చివరి వరకు చూడండి స్వామి.
స్వామి శరణమయ్యప్ప.
ఆ స్వామి ఈ రోజు మరి మౌన దీక్ష విరమణ చేస్తున్నాడు. మరి వారికి మీ అందరి ముందరనే మరి తీర్థం ఇచ్చి మౌన దీక్షకు విరామణ పలుకుతున్నాం.
మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. పూర్వసంకల్ప మమ మౌన దీక్షా విరమణ శ్రీ పూర్ణపుష్పార్పణమస్తు. స్వామి
శరణమయ్యప్ప. 50 రోజులు మరి మాట వస్తుందా మీ అందరు వినాలా లేదా? చెప్పు మాట్లాడు.
స్వామి స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
50 రోజుల తర్వాత స్వామి నామం పలుకుతున్నాడు. మరి ఎంత విశిష్టమైన దీక్ష తీసుకున్నాడంటే మౌన దీక్ష. మౌన దీక్షకు మించినటువంటి దీక్ష లేదు. మరి పాదయాత్రలో అడుగడుగునా మాట్లాడాల్సి వస్తుంది. మరి అలాంటిది కష్టమైనా కూడా నేను చేస్తాను గురుస్వామి మా ఆజ్ఞ తీసుకొని చేసి మరి విజయవంతంగా 50 రోజులు పూర్తి చేసుకొని మీ అందరి సమక్షంలో స్వామియే అని నామాన్ని పలికిండు మా స్వామి. స్వామియే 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 స్వామి సార్, స్వామి సార్.
శరణమయ్యప్ప. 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 నాన్న, నానమ్మ, అన్నయ్య, తమ్ముడు, గురుస్వామి, అమ్మ.